హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే అయితే మా పెద్దమ్మ కొడుకు, మా అన్నయ్య కూతురు, మా మేనకోడలిది అయితే పెళ్ళి అన్నట్టు. సో హల్దీ వీడియో ఆల్రెడీ short videos, long videos అనేవి పోస్ట్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి కూడా చూసేయండి. అండ్ ఈ వీడియో అయితే మా బంజారా తండాలలో ఆడపిల్ల పెళ్ళిళ్ళు మా సైడ్ ఏ విధంగా చేస్తారనేది కంప్లీట్గా ఈ వీడియోలో ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో ఎండింగ్ వరకు చూసి, వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే ఆడపిల్ల పెళ్ళికి ఇంకా 4 రోజులు టైం ఉంది అనగానే, పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ ఉంటుంది కదా, సో వాళ్ళ అమ్మేమో చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళందరినీ గ్యాదర్ చేసి పెళ్లి కూతుర్ని వాళ్ళ మధ్యలో కూర్చోబెట్టేసి మా బంజారా ట్రెడిషనల్ పెళ్ళికి పాడుకునే పాటలు కొన్ని ఉంటాయి. సో డాగలో అనే అంటాం మా భాషలో అయితే మేము. సో ఆ డాగలో పాటలు అయితే 4 రోజులు కంటిన్యూస్గా పాడేస్తారు. సో ఇప్పుడు పెళ్లి కూతురు చున్నీ కప్పుకుంది కదా, అంటే చున్నీ లాంటిది కప్పుకుంది కదా, అదైతే మా భాషలో మేము టూకరీ అని అంటాం. అదేమో మా ట్రెడిషనల్ డ్రెస్ అయినటువంటిది ఉంది కదా, అది కంప్లీట్గా ఎలాగో డ్రెస్ అయితే వేసుకోవట్లేదు కాబట్టి మా నానమ్మదో అమ్మమ్మ వాళ్ళదేమో వాళ్ళది కనీసం ఒక టూకరీనైనా కప్పుకుంటాం అన్నట్టు మేము పెళ్ళిళ్ళల్లో. సో కంప్లీట్గా డ్రెస్ ఎలాగో వేసుకోవట్లేదు కదా, అందుకోసం అనేసి ఒక టూకరీ మాత్రం కంపల్సరీగా కప్పుకుంటాం. సో గాజులు పెట్టేటప్పుడు అయితే కొన్ని అంటే ఒక్కో సందర్భాన్ని బట్టి ఒక్కో పాటలు అనేవి ఉంటాయి మా బంజారాలో. సో ఇప్పుడైతే గాజులు పెట్టే పాటలు అయితే వాడుతున్నారు ఇక్కడ వచ్చేసి. ఇప్పుడైతే గాజులు పెట్టేటప్పుడు పాడుకునే పాటలు పాడుతూ ఇక్కడైతే మా అమ్మ అయితే గాజులు పెడుతుంది పెళ్లి కూతురికి. సో గాజులు పెట్టడం అంతా అయిపోయిన తర్వాత గాజులు అన్నిటికీ కూడా దండం పెట్టుకోవాలి, అండ్ గాజులు పెట్టిన వాళ్ళకి కూడా. సో మా సైడ్ అయితే ఇలాగే ఉంటుంది. ఫస్ట్ పెళ్లి కూతురికి గాజులు పెట్టేసిన తర్వాత ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా గ్రీన్ కలర్ గాజులే పెట్టుకుంటారు. సో అండ్ పెళ్లి కూతురికి కూడా గ్రీన్ కలర్ గాజులే. అందరు కూడా కొంతమంది అంటే కొన్ని సైడ్లు అయితే శారీ మ్యాచింగ్ గాజులు అలా పెట్టుకుంటారు కదా. ఇంతకీ ఈ గాజులు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ అయితే ఐరేండ్ల కుండలు, కూరండ్ల కుండలు, ఇవి దాదాపుగా అందరి ఇళ్లలో ఉండేటివే. సో కాబట్టి వీటి గురించి ఎక్కువ ఏం మాట్లాడట్లేదు. నెక్స్ట్ అయితే ఏంటి ఇక్కడ పెళ్లి కూతురు బైక్ దిగుతుంది అని అనుకుంటున్నారా? అవును, బైకే దిగుతుంది. ఈ స్టోరీ కూడా చెప్తాను వినండి, కొద్దిగా అర్థం చేసుకోండి, కొద్దిగా అటు ఇటు చెప్పినా నేను కూడా. సో గాజులు పెట్టుకున్న తర్వాత పెళ్లి కూతురు అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి కూడా తెలిసిన వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి దాక్కుంటారన్నట్టు. దాక్కోవడం అంటే ఎవరికి చెప్పకుండా కాదండి, అందరికీ చెప్పే వాళ్ళ ఇంట్లో పలానా వాళ్ళ ఇంట్లో ఉంటామని చెప్పి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటారు. సో బాబాయిలు వాళ్ళ బ్రదర్స్ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరూ వెళ్ళి అమ్మాయిని బతిమలాడి అక్కడి నుంచి తీసుకొస్తారు. సో వాళ్ళ బ్రదర్స్ ఉంటారు కదా, వాళ్ళు బైక్ మీద ఆ అమ్మాయిని తీసుకొస్తారు వాళ్ళ ఇంటికి. తీసుకొచ్చి ఈ గూగుర అనేది విప్పుతారు అన్నట్టు. గూగుర అంటే ఏంటిది అనుకుంటున్నారా? ఈ అమ్మాయి కాలికి కట్టుకున్నాయి చూడండి, మువ్వలు, మువ్వలు అంటారు, గజ్జెలు అంటారు, అండ్ మా భాషలో అయితే గూగుర అంటారు. సో ఈ గూగుర విప్పే కార్యక్రమం అయితే ఉంది ఇక్కడ.
సో ఫస్ట్ అయితే అమ్మాయికి <laughs> సారీ, ఈ అమ్మాయికి బ్రదర్స్ ఎవరెవరైతే ఉంటారో ఫస్ట్ అయితే ఒక ఐదుగురు అయితే ఆ గుగురాని విప్పాలి. తర్వాత ఎవరెవరైతే బ్రదర్స్ అయితే ఉంటారో వాళ్ళందరూ వచ్చి కూడా ఈ గుగురాని అనేవి విప్పాలన్నట్టు. సో ఇది. సో అమ్మాయి అయితే వాటిని వాళ్ళకి త్వరగా విప్పనికి రావద్దు అనేసి అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ బాగా టైట్గా కడతారు ఈ గజ్జల్ని అనేవి. వీటిని ఇప్పుడు ఈ బ్రదర్స్ అందరూ కూడా విప్పాలి. సో ఈ గుగురా విప్పేటప్పుడు కూడా మా భాషలో ఒక చెప్పాను కదా, సందర్భాన్ని బట్టి ఒక్కో దానికి ఒక్కో పాట ఉంటుందని. సో ఈ పాటలు అనేవి మా భాషలో మాత్రమే ఉంటాయి ఎక్కువగా అనేవి. సో ఈ పాట అనేది పాడుకుంటూ ఈ గూగురా అనేది విప్పుతారన్నట్టు. సో ఇదే అయితే జరుగుతుంది ఇక్కడ. ఈ కాలి గజ్జెలు విప్పేటప్పుడు ఈ బ్రదర్స్ అందరు విప్పుతారు కదా, అలా విప్పేటప్పుడు పెళ్లి కూతురేమో విప్పొద్దు అన్నయ్య అనేసి చెప్పుకుంటూ తనేమో మా లాంగ్వేజ్లో అలా చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటుంది అన్నట్టు. ఇవన్నీ విప్పేస్తారు, ఇక పెళ్ళి చేసేస్తారు, ఇక దూరంగా వెళ్ళిపోతున్నాను నేను మీ నుంచి అనేసి మా లాంగ్వేజ్లో చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటుంది తను. సో తను అలా చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా కన్నీళ్ళు తెప్పించే విధంగా చెప్పుకుంటూ తను ఏడుస్తూ ఉంటుంది ఒక ఆడపిల్లగా. మీతో ఇన్ని రోజులు నేను కలిసి ఉన్నాను కదా అన్నయ్య, నాకు మువ్వలు ఇప్పేసి పెళ్ళి చేసేసి అప్పుడు నన్ను పంపించేస్తున్నారా అనేసి చెప్పుకుంటూ ఇక అందరినీ పట్టుకొని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది తను. సో ఈ సంఘటన కరెక్ట్గా చూస్తే అందరి మనసుని బాగా హత్తుకుంటుందండి. అసలు అందరికీ ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది ఆ టైంలో వచ్చేసి. ఈ కార్యక్రమం కాస్త అయిపోయిన తర్వాత నెక్స్ట్ మైలపోలు. ఈ మైలపోలు అనేది మా బంజారాలోనే కాకుండా అందరూ కూడా చేసుకుంటారు కాబట్టి పెద్దగా అదైతే వీడియో అనేది తీయలేదు. సో ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. సో నెక్స్ట్ ఏమో ఇక్కడ పెళ్లి కూతురిగా రెడీ చేయడం మా మేనకోడల్ని. సో ఆల్రెడీ పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చేసారు. అండ్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే వాళ్ళైతే కూర్చున్నారు. సో మా అమ్మ వాళ్ళ ఇల్లు మా అన్నయ్య వాళ్ళ ఇల్లు కాస్త దూరంలోనే ఉంటుంది. సో కాబట్టి తెలిసిన వాళ్ళ ఇంట్లో కూర్చోబెడితే బెటర్ అని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే కూర్చోబెట్టేశారు వాళ్ళని. అండ్ ఇక్కడైతే మేమైతే మా బాబాయ్ కూతుర్లు, మా అన్నయ్య కూతుర్లు అందరు కూడా వీళ్ళే ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళలో కూడా నేను కలిసిపోయి ఇక్కడైతే మా మేనకోడల్ని అయితే పెళ్లి కూతురుగా అయితే రెడీ చేసేస్తున్నాం ఇక్కడైతే. సో లాస్ట్కి లుక్ ఎలా ఉందో మీరే చూడండి. సో కంప్లీట్లీ సూపర్గా అంటే సూపర్ ఉంది అమ్మాయి అయితే.
సో ఫైనల్లీ మా మేనకోడల్ని అయితే పెళ్లి కూతురుగా అయితే రెడీ అయితే చేసేసాము. సో ఎంత బాగున్నావి, ఎంత బాగా కనిపిస్తున్నావు అనేసి చెప్పగానే సిగ్గుపడిపోతూ మెలికలు తిరిగిపోతూ ఉంది. సో పక్కనే మా వదిన కూడా చూస్తుంది. సో వదిన, చూసావా నీ కూతుర్ని, పెళ్లి కూతురు గెటప్లో ఎలా ఉందో, ఎట్లా కనిపిస్తుందో చూసుకో, తనివి తీరా చూసుకో అనేసి చెప్తూ ఉన్నాను. సో ఫస్ట్ అయితే మా వదిన తనని చూసింది. తర్వాత వీడియో తీస్తున్నా ఇటు చూడు అని అనగానే స్టడీగా నిలబడి చూస్తూ ఉంది మా వదిన అయితే. సో మొత్తానికైతే పెళ్లి కూతురు అయితే రెడీ. సో ఇంత బాగా కనిపించే వెనకాల మా చిన్న చిన్న కష్టాలు కూడా ఉన్నాయనుకోండి. సో చూసారు కదా. సో అండ్ మా మేనకోడల పేరు నిఖిత అండ్ మా అబ్బాయి పేరు అయితే నరేష్. నిఖిత నరేష్ పేర్లు బాగున్నాయి కదా. ఒక చున్నీ కప్పేస్తే చాలు, ఇంకా పెళ్లి కూతురు రెడీ అయిపోయినట్టే. ఆ చున్నీ ఏదో వీళ్ళు నాకే కప్పేసి అక్క నీకే బాగుంది పెళ్లి కూతురులాగా అనేసి చెప్పి నవ్విస్తూ ఉన్నారు, ఆట పట్టించేస్తూ ఉన్నారు. చూసారా మా చెల్లెళ్ళు కూడా నాకు. సో ఫైనల్లీ మా మేనకోడల లుక్ అయితే ఇదబ్బా, పెళ్లి కూతురు గెటప్ సూపర్ ఉంది కదా, చాలా బాగుంది. సో ఇంకా మండపానికి అయితే తీసుకెళ్ళాలి తనని. సో ఇంత బాగా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా దిష్టి తీయకుంటే ఎట్లా చెప్పండి, అందుకోసం అనేసి మా అన్నయ్య మా వదిన వాళ్ళు, మేనత్తవు నువ్వే కదా అండ్ ఇంటి ఆడబిడ్డవు కదా, సో నీ చేతుల మీదుగానే దిష్టి తీస్తే చాలా మంచిది అనేసి చెప్పేసరికి, సరే అలా చెప్పినప్పుడు మనం కాదంటావా అనేసి ఇక నేను కూడా గుమ్మడికాయ అటు ఇటు తిప్పేసి మంచిగా దిష్టి తీసేసి ఇంకా మండపానికి అయితే ఇంకా బయలుదేరాలి. సో కొట్టిన గుమ్మడికాయలో కొద్దిగా పసుపు కుంకుమ ఇవి కూడా కొద్దిగా వేసేసాను. అండ్ దిష్టి అంతా పోవాలనేసి కూడా ఆమెకు దిష్టి తీసేసాను. సో నెక్స్ట్ అయితే ఇక్కడైతే మండపానికి అయితే తీసుకెళ్తున్నాం తనని అయితే మేము.
గణాధిపతి నమః.
ఇక్కడైతే పెళ్లి కొడుకు అయితే అది ఐబ్రోస్ పైన బొట్టు అవి పెట్టుకుంటారు చూడండి. సో అవి పెట్టుకోవడం అయితే మర్చిపోయారంట. సో అందుకోసం అనేసి మర్చిపోయారు అనేసి మేము చెప్పగానే, అక్కడ బొట్లు ఏం కనిపించట్లేదు, మీ అబ్బాయికి బొట్టు పెట్టలేదా అనేసి చెప్పగానే, అయ్యో మర్చిపోయాం, మీలో ఎవరైనా వచ్చి బొట్టు పెట్టండి అనేసి చెప్తే ఒక అమ్మాయి వెళ్ళి ఐబ్రోస్ పైన ఇలా బొట్లు అనేవి పెట్టింది. సో ఇవి చాలా ఇంపార్టెంట్ కదా, లైఫ్లో ఒక్కటేసారి పెట్టుకుంటారు కదా, అందుకోసం అనేసి వెళ్ళి పీటల మీద కూర్చున్న అబ్బాయికి మళ్ళీ బొట్టు అయితే పెట్టేశారు. సో నెక్స్ట్ అయితే ఇక్కడైతే కన్యాదానం అయితే జరుగుతుంది ఇక్కడ.
సో నెక్స్ట్ అయితే ఇంకా చాలా చాలా ముఖ్యమైన ఘట్టం, పెళ్ళి అంటేనే తాళిబొట్టు కదా. సో ఇదన్నట్టు తాళిబొట్టు కట్టే కార్యక్రమం అయితే ఉంటుంది ఇప్పుడు. సో తాళిబొట్టు అబ్బాయి కడుతున్నప్పుడు అయితే మా వాళ్ళందరూ అయితే అమ్మాయి వాళ్ళు ఒకవైపు, అబ్బాయి వాళ్ళు ఒకవైపు ఆ స్నో స్ప్రేలు అయితే ఏమో కొడుతున్నారబ్బా. కానీ అబ్బాయి కళ్ళలో మాత్రం అలాంటిది అయితే ఏం కొట్టలేదు, జస్ట్ పైనుంచి అలా కొట్టారు. అక్షింతల్లాగా పడుతున్నాయి అందరి మీద. అమ్మాయి వాళ్ళు ఎక్కువ కొడతారా, అబ్బాయి వాళ్ళు ఎక్కువ కొడతారా అన్నట్టు పోటా పోటీగా సాగింది కాసేపు అయితే. సో చూడండి, స్నో స్ప్రే మన మీదకి కూడా వచ్చేసింది ఇటు. సో చాలా అంటే చాలా హ్యాపీ అయితే ఈ ఘట్టం అయితే ముగిసిపోయింది.
దీర్ఘ సుమంగళి భవ. స్వామి కదా. మధుపర్కో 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 యన్మధునో మధవ్యం పరమమన్నాభ్యం వీర్యం మేనానాథేన వీర్యేణ పరమోన్నాథ.
పొద్దున ఏం లేదా అన్న?
ఓం జాతవేదసే సున అమ్మాయి వాళ్ళ బయట బ్యాండ్ బ్యాండ్ బ్యాండ్.
కూర్చొని ఇంకా కొంచెం బంద్ చేస్తారు.
జాతవేదసే సునవా గట్టి జాతవేదసే సునవా
వీడియో.
స్వామి కాస్త.
పెళ్ళి అయిపోయింది ఫ్రెండ్, తినేసి వెళ్ళిపోతాం.
ఈ ఫోటోగ్రాఫర్స్ కూడా మన సబ్స్క్రైబర్స్ అంట. బాగుందా ఇప్పుడు? పెళ్ళంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే మా అన్నయ్య వచ్చేసి పెళ్లి కొడుకుకి గోల్డ్ చైన్ అనేది పెడుతున్నారు.
భాగం
పెళ్ళంతా అయిపోయిన తర్వాత ఇక్కడ అమ్మాయికి అబ్బాయికి అమ్మాయి ఫ్రెండ్స్ అయితే సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ప్లాన్ చేశారు. ఈ పొట్లాలు ఉన్నాయి చూడండి, ఇవే. సో వీడియో చూసే వాళ్ళు మా బంజారా వాళ్ళు అయి ఉంటే గనక చాలా ఈజీగా అర్థమైపోతుంది వాళ్ళకి. అండ్ మిగతా వాళ్ళకి నేను చెప్తాను అవేంటో అనేది. అండ్ ఇక్కడ కొద్దిగా డిస్కషన్ కూడా జరుగుతుంది ఈ పొట్లాల గురించే. చూడండి, ఇక్కడ అమ్మాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పొట్లాలు ఏంటో మాకు ఇవ్వండి, మేము మా అమ్మాయికి ఒకటి అబ్బాయికి ఒకటి మేము ఇస్తాం అనేసి చెప్తున్నారు. అమ్మాయి వాళ్ళైతే ఏం అవసరం లేదు, మా అమ్మాయికి మేమే ఇచ్చుకుంటాం అండ్ మీ అబ్బాయికి కూడా మేమే ఇస్తాం అనేసి ఇక్కడ కొద్దిగా డిస్కషన్ అనేది జరుగుతుంది. అండ్ ఇంకొక వైపు ఏమో పెళ్ళి అనేది కంప్లీట్గా అయిపోతుంది. ఇక్కడ కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ పొట్లాల సంగతి ఏంటిది అని అంటే, అందులో ఒక స్వీటు హాట్ అనేది ఆ పొట్లం మధ్యలో పెట్టేసి ఇలా పేపర్లు దారబెండలతో మొత్తం చుట్టి అమ్మాయికి ఒకటి అబ్బాయికి ఒకటి ఇస్తారన్నట్టు. సో అబ్బాయిదేమో చాలా టైట్గా గట్టిగా గట్టి ఉంటుంది, అమ్మాయిదేమో చాలా లూజ్గా చాలా ఈజీగా ఊడొచ్చేటట్టు, అంటే పొట్లం అనేది చాలా ఈజీగా వచ్చేటట్టు ఉంటుంది అన్నట్టు. సో ఇవి అమ్మాయి ఫ్రెండ్స్ అనేది ప్లాన్ చేస్తారన్నట్టు. సో ఇక్కడ వచ్చేసి అదే ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఇప్పుడు అమ్మాయికి ఒకటి అబ్బాయికి ఒకటి ఇచ్చేసారు. సో వాళ్ళని ఫుల్ ఎంకరేజ్ చేసేస్తున్నారు. అమ్మాయిని కమాన్ కమాన్ అని తొందరగా నువ్వే విప్పేసి నువ్వే విన్ అయిపోతావు, ఇదొక గేమ్ ఛాలెంజ్ లాగా తీసుకుంటారు అన్నట్టు. అమ్మాయి వాళ్ళ ఒకవైపు, అబ్బాయి వాళ్ళ ఒకవైపు. అబ్బాయినేమో అది ఎలాగో టైట్గా ఉంటుందని అందరికీ తెలుసు, నువ్వు నిదానంగానే విప్పు ఏం పర్లేదు అనేసి అబ్బాయిని ఎంకరేజ్ చేస్తున్నారు ఇటు. సో మా అమ్మాయిని మాత్రం నువ్వు ఓడిపోకూడదు, నీదే పై చేయి ఉండాలి, విప్పేసేయి అనేసి చెప్తే లోపల పొట్లంని మొత్తం ప్రెస్ చేసి విప్పారండి. మైసూర్ పాక్ ఒకటి పచ్చిమిర్చి ఒకటి పెట్టాము. ఆ మైసూర్ పాక్ అయితే పీస్ పీస్ పిండి పిండి అయిపోయింది మొత్తం కూడాను. సో అబ్బాయిది కాస్త లేటుగానే విప్పారు ఆ పొట్లం అనేది. సో ఫైనల్లీ అయితే ఇద్దరు కూడా గెలిచేశారు. ఇద్దరు కూడా ఆ పొట్లాలన్నీ విప్పేసి స్వీట్ని అయితే ఒకరికొకరు అయితే తినిపించుకున్నారు. పచ్చిమిర్చిని అయితే పక్కన పడేశారనుకోండి. సో ఫైనల్లీ మ్యారేజ్ అయితే కంప్లీట్. సో ఇది మ్యారేజ్ ఎండింగ్లో చిన్న గేమ్ అనేది ఉంటుంది. మా బంజారా పెళ్ళిలో కంపల్సరిగా ఈ గేమ్ అనేది ఉంటుంది. ఈ గేమ్ లేనిది పెళ్ళి అయితే అస్సలు ఎండ్ కాదు. సో ఇది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా 7 అడుగులు అన్నట్టు. ఇక్కడైతే అరుంధతి నక్షత్రానికి బదులు అయితే ఇక్కడ ఎర్రటి సూర్యుడిని అయితే చూస్తున్నారు వీళ్ళైతే. ఇది కాస్త అయిపోయిన తర్వాత ఇక్కడ నేనైతే ఉంగరాల ఆట అనేది ప్లాన్ చేశాను. ఏదైనా కూడా చిన్న చిన్న గేమ్స్ అనేవి ఉంటాయి కదా పెళ్ళిలో ఆడుకునేటివి. సో అవి అయితే తప్పకుండా ఆడుకోండి మీరైతే, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తర్వాత అయితే అయ్యో మేము ఈ గేమ్ ఆడలేదే ఆ గేమ్ ఆడలేదని నాలాగా మాత్రం అస్సలు ఫీల్ అవ్వద్దు. చిన్న చిన్న గేమ్స్ పెళ్ళిలో ఏ ఏ ఆటలు అయితే ఉంటాయో అవన్నీ కూడా ఆడేసేయండి. అవి వీళ్ళు మిస్ అవ్వద్దని నేనైతే ఉంగరాల గేమ్ అయితే పెట్టించేసాను వీళ్ళకైతే. సో ఫైనల్లీ అమ్మాయి అయితే ఒక 2 టైమ్స్ ఏమో ఉంగరాలు తీసింది, అబ్బాయి అయితే ఒకసారి ఏమో తీశారు. సో ఫైనల్లీ ఇద్దరు కలిసి అయితే మంచిగా ఆడుకున్నారు. పెళ్ళి అయితే కంప్లీటెడ్. సో పెళ్ళి అయిపోయిన తర్వాత అయితే ఇంకా నేను కూడా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. అండ్ అక్కడే ఫ్రెష్ అప్ అయి ఇంకా రావాలి, అంటే అమ్మాయి వాళ్ళ ఇంట్లో రిసెప్షన్కి. సో అన్ని గేమ్స్, పెళ్ళి కూడా సూపర్గా అయిపోయింది. నా లుక్ అయితే ఇది. అండ్ పెళ్ళిలో అయితే బాబాయ్ కూతుర్లు వాళ్ళు అందరూ కలిసారు. అందరు మస్తుగా మాట్లాడుకున్నాం సరదాగా. అండ్ అందరం కలిసి కూడా మంచిగా తినేసినాం. అందరం కలిసి తిన్న తర్వాత అండ్ ఫోటో, ఇంకా ఇంత రెడీ అయిన తర్వాత అసలు ఫొటోస్ అవి దిగకుండా ఉంటామా? ఫొటోస్, రీల్స్ ఇవైతే కంపల్సరీ అబ్బా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇవి చాలా ఇంపార్టెంట్ కూడాను. ఎందుకంటే రెడీ అయినందుకు కొద్దిగా న్యాయం ఉండాలి కదా, అందుకోసమని ఫొటోస్, వీడియోస్ అయితే కంపల్సరీ. సో అందరం కలిసి అయితే మంచిగా లంచ్ అయితే చేసేసాం, మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ. సో అయిపోయిన తర్వాత ఇంకా ఫొటోస్, ఇదైతే మా ఫ్యామిలీ ఫోటో. అన్నయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళు, మేము అందరం కలిసి అయితే ఫస్ట్ అయితే ఫ్యామిలీ ఫొటోస్ అవి దిగేసాం. ఫ్యామిలీ ఫొటోస్ దిగిన తర్వాత అమ్మాయి వాళ్ళ రిలేటివ్స్, అబ్బాయి వాళ్ళ రిలేటివ్స్ అందరూ దిగేసిన తర్వాత ఇంకా మేము కొన్ని స్టిల్స్ అయితే పెళ్లి కూతురుతో అయితే కొన్ని స్టిల్స్ అయితే దిగాము ఇంకా. సో ఇంతేనబ్బా మ్యారేజ్ అయితే ఇది. సో నచ్చిందా? అయితే లైక్ చేసి, కామెంట్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.
మనం ఫేమస్.